అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఈ మధ్య కాలంలో స్పెషల్ సాంగ్ హడావిడి చాలా పెరిగిపోయింది. ఈవెన్ ఎక్కువగా వినిపిస్తున్న సంగతి. ఇక సినిమాల్లో అసలు స్పెషల్ సాంగ్ ఒక్కటైనా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏ జోనర్ సినిమాలైనా కూడా ఈ మధ్య కాలంలో ఈ స్పెషల్ సాంగ్ ఖచ్చితంగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ అయితే వస్తున్నాయి. అంతేకాకుండా స్టార్ హీరోయిన్స్ కూడా స్పెషల్ సాంగ్స్ లో స్టెప్పులు వేయడానికి రెడీ అయిపోయారు. పెద్ద హీరోల సినిమాల్లో స్టార్ హీరోయిన్స్ స్పెషల్ సాంగ్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఈవెన్ చాలా మంది చేశారు కూడా. అయితే స్టార్ సింగర్స్ కూడా స్పెషల్ సాంగ్స్ ఆలపిస్తూ ఆకట్టుకుంటున్నారు. తాజాగా ఓ స్టార్ సింగర్ స్పెషల్ సాంగ్ పై షాకింగ్ కామెంట్స్ చేసింది. తాను పాడిన పాట పిల్లలను కూడా చెడగొట్టిందని ఆమె అంటున్నారు. ఇక ఆ పాట పాడినందుకు సిగ్గుపడుతున్నా అని తెలిపింది. ఆమె చేసిన కామెంట్స్ ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిపోయాయి. ఇంతకు ఆ సింగర్ ఎవరో తెలుసా? ఎన్నో అద్భుతమైన పాటలు ఆలపించి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది ఈ అమ్మడు. ఇంతకు ఆమె ఎవరో కాదు, స్టార్ Singer shreya ghoshal. Shreya Ghoshal పన్నెండేళ్ల వయసులోనే పాటలు పాడడం ప్రారంభించి ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడింది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, బెంగాలీ ఇలా అన్ని భాషల్లో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఆలపించింది. అంతేకాకుండా ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న సింగర్స్ లో కూడా ఆమె కూడా ఒకరు. అయితే shreya ghoshal తెలుగులోనూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. ఇదిలా ఉంటే తాజాగా shreya ghoshal చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఓ ఐటమ్ సాంగ్ పాడినందుకు సిగ్గుపడుతున్నా అని తెలిపింది. shreya ghoshal పలు ఐటమ్ సాంగ్స్ ను కూడా ఆలపించింది. ఇక అగ్నిపథ్ మూవీలోని చికిని చమేలి అనే పాట పాడింది. అయితే ఆ పాట పాడినందుకు ఆమె సిగ్గుపడుతున్నట్లుగా తెలుపుకొచ్చింది. ఐటమ్ సాంగ్స్ లో అసభ్య పదజాలం వాడుతూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా వాటి అర్థం ఏంటో తెలియకుండా పాడేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఇలాంటి పాటలు పాడడం, డాన్సులు చేయడం నాకు అసలు నచ్చట్లేదని చెప్పుకొచ్చింది. అండ్ కొంతమంది నా దగ్గరికి వచ్చి మీ పాట చాలా బాగుంది, మీకోసం పాడతా అని ఆ పాట పాడుతున్నారు. అప్పుడు కాస్త ఇబ్బందిగా అనిపించింది అని, ఓ ఐదారేళ్ల పిల్ల అలాంటి లిరిక్స్ పాడడం సరికాదు అని shreya ghoshal చెప్పుకొచ్చింది. మీరేమంటారు? ఐటమ్ సాంగ్స్ మీద, వాటిలో ఉండే లిరిక్స్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.